Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyam Anumala. ఫ్రెండ్స్, మన leh-ladakh టూర్ సిరీస్లో ఇది ఐదవ వీడియో. ఈ వీడియోలో magnetic hill, సింధు నది సంగమాన్ని చూడబోతున్నాం. కాబట్టి దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్లు వీడియోను దయచేసి లైక్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామా?
సో ఇక్కడ రెండు విషయాలు. దూరంగా హిమాలయాలు తెల్లగా మంచుతో కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఏం లేదు కాబట్టి ఇక్కడ ఏం మంచు కురవదని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఇది ఇది ఎండాకాలం కాబట్టి ఈ లోయ వరకు కూడా కొంచెం మంచు కనపడదు, అయినప్పటికీ చల్లగా ఉంటుంది. కానీ జనవరిలో వస్తే మాత్రం అక్కడ హిమాలయాలు ఎట్లా కనిపిస్తున్నాయో ఈ ప్రాంతం అంతా కూడా మంచుతో నిండిపోతుందట. సుమారు ఒక ఫీట్ మేర నిండిపోతాయంట. అప్పుడు రోడ్ల మీద పడే మంచుని వెహికల్స్ తోటో లేదంటే క్లీనింగ్ చేస్తూ అప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు బ్రేకులు పడవు, జారిపోతుంటాయి. ఇట్లాంటి ప్రమాదాలు అయితే సర్వసాధారణం. సో ఇది మెయిన్గా క్లారిటీ ఏంటంటే, నేను ఈ అద్దాలు పెట్టింది స్టైల్ కోసం కాదు, మీరు ఆ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా కూలింగ్ గ్లాసెస్ పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ రిఫ్లెక్షన్ ఎక్కువగా కొడుతుంది మంచు కొండల మించి సన్. సో కళ్ళు దెబ్బతినే అవకాశం ఉంది, హెడేక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కళ్ళకు ఆ రిఫ్లెక్షన్, ఆ మిరుమిట్లు గొలిపే వెలుగును తట్టుకోలేవు. కాబట్టి ఇవి కంపల్సరీ మెయింటైన్ చేయాలి. సో దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నేను స్టైల్ కోసం కాదు. ఒకవేళ స్టైల్ కోసం బాగున్నాయి అనుకుంటే మాత్రం ఒక లైక్ కొట్టండి, ఓకే, అది కూడా నో ప్రాబ్లం. బట్ ఇది విషయం. ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఇప్పుడు అంటే సీజన్ స్టార్ట్ కాబోతుంది. అందుకే ఎండాకాలంలో మంచు తక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ జూన్ నుంచి సీజన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అది మెయిన్. జనవరిలో ఫుల్ మంచు నిండిపోతుంది. అందుకే ఎవరు కూడా యాత్రికులు రావడానికి ఇష్టపడరు, ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ఇళ్లలో కూర్చొని పని చేయకుండా చాలా కాలం ఉండాల్సి వస్తుంది ఎప్పుడైనా మంచు బాగా కురిస్తే. సో అది సిచ్యుయేషన్, ఓకేనా?
నా వెనక బోర్డు కనిపిస్తుంది చూడండి, magnetic hill eleven thousand one twenty three feet altitude. ఇది magnetic hill hill అని అంటారు అనమాట. ఎందుకు అంటే ఇక్కడ అక్షాంశాలు రేఖాంశాలు సంబంధించి మ్యాగ్నెటిక్ ప్రభావం చూపిస్తుంది. సో దీన్ని magnetic hill అంటారు. ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ, ఇప్పుడు నా వెనక వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వెహికల్స్ ఎవరు నడపకుండానే అప్కి వెళ్ళిపోతాయి. అంటే మ్యాగ్నెటిక్ పవర్ వాటిని గ్రాబ్ చేస్తుంటుంది అనమాట. యాంటీ గ్రావిటీ పనిచేస్తుంటుంది ఇక్కడ. సో ఇది దీని స్పెషాలిటీ, ఇది magnetic hill స్పెషాలిటీ అనమాట. సో ఇది ఒక రేర్ కండిషన్. ఇది ప్రపంచంలో కొన్ని చోట్ల మాత్రమే ఇట్లాంటి కండిషన్ ఉందన్నమాట. సో అది విషయం. చూడండి,
नहीं दे रहे हो सर, नहीं हो रही, ऊपर नहीं जा रही। नहीं नहीं हो रहा हो रहा है वो मैं उनसे कुछ कह रहा।
एक बार आरडी एक बार टेस्ट करो ना, गाड़ी गाड़ी टेस्ट करो ना, अपने आप चले जाते क्या?
बिल्कुल सर, जैसे कि ये है ना सर, ये
ఇప్పుడు ఇది వెహికల్
ये अपने आप जा रहा है सर जी।
ఆయన ఏం చేయట్లేదు.
ब्रेक डाला, ब्रेक तो दबाएगा तो नहीं जाएगा सर।
నే అవి బ్రేక్ దాలా నికాల్దా.
देखो सर जी, ये कुछ नहीं दबा हुआ है,
చూసారు కదా, అదే వెళ్తుంది వెహికల్. యా ఓకే, ఇప్పుడు లైన్ మీద ఉన్నాము. ఆయన కాళ్ళు తీసిండు.
दबा हुआ है नहीं है सर जी। देखिए सर जी, पैर इधर है।
బతాయి వైసి సేమ్ ఫైర్ ఊపర్ కరో.
ये सर ये
ఓకే, వెళ్ళిపోతుంది వెహికల్.
చూసిరు కదా, ఇది సిచ్యుయేషన్. మనకు ఓన్గా ఎంత ఎక్స్పీరియన్స్ అయిందో చూడండి. ఇది ఒక డిఫరెంట్ ఫినామినా. దీన్ని ఇక్కడ యాంటీ గ్రావిటీ ఫోర్స్ అనమాట పనిచేస్తుంది అనమాట. నిజానికి గురుత్వాకర్షణ శక్తి సూత్రం ప్రకారం డౌన్ ఉన్న దగ్గరికి కిందికి వెళ్ళాలి, కానీ ఇది పైకి వెళ్తుంది అనమాట. సో ఇది స్పెషాలిటీ. నిజంగా magnetic hill ఒక ప్రకృతి వింత కాదంటారా? మనకు తెలియని ఎన్నో రహస్యాలు ప్రకృతిలో ఉన్నాయనడానికి ఇది ఒక నిదర్శనం కాదంటారా? మీరే చెప్పండి. లేకపోతే కిందికి అంటే డౌన్కు వెళ్ళాల్సిన వెహికల్ పైకి వెళ్ పైకి వెళ్తున్నది అంటేనే మనం అర్థం చేసుకోవాలి మ్యాగ్నెటిక్ పవరు రివర్స్లో పనిచేయడం. ఇది ఒక నిజంగా ప్రకృతి విచిత్రమే కాదంటారా? మీరే చెప్పండి. ఇది నిజంగా ఇలాంటి సిచ్యుయేషన్ మన దేశంలో ఉండడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. సో ఇది కూడా చాలా పరిశోధనలకు మూలమైంది. దీని మీద కూడా చాలా పరిశోధనలు కూడా చేశారు. సో ఇది ఒక ప్రముఖ సందర్శనీయ కేంద్రమైంది ఏంటంటే ఈ magnetic hill వల్ల. అది విషయం. ఇంతకు మరి ఈ magnetic hill మీకు ఎలా అనిపించింది? బాగుందా? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మనకు కనిపిస్తున్న ఈ కొండ అంతా కూడా magnetic hill రేంజ్లోనే ఉందట. సో ఇక్కడ కూడా ఏదైనా వెహికల్ ఆ కొండ మీదకి ఎక్కడానికి వెళ్తే కిందికి రాదట, పైకి వెళ్తుందట. కింద ఇండస్ రివర్ చూసారు కదా, మనం మంచు కొండకి ఎంత దగ్గర నుంచి వెళ్తున్నామో. నిజంగా ఈ రోజు అయితే నా జీవితంలో మర్చిపోలేని రోజుగా మిగిలిపోతుంది నాకైతే. రేపు ఎట్లా ఎట్లాంటి విజువల్స్ చూస్తామో తెలియదు, కానీ ఈరోజు మాత్రం ఎన్నో వింతలు విశేషాలు, కళ్ళకు విందు అంటారు కదా, కంటికి విందు, అలాంటి దృశ్యాలు అయితే ఈరోజు చూస్తున్నా. మనం మంచు కొండల మధ్యలోంచి వెళ్తున్నాము. కింది దిగితే చల్లటి గాలి వస్తుంది. ఇంకా ఇంకొక విచిత్రమైన ఫినామినా ఏంటంటే ఇక్కడ ఎండ తగులుతున్నంత వరకు కూడా బర్న్ అవుతుంది, స్కిన్ బర్న్ అవుతుంది. కానీ ఇట్లా బయటికి చేయబెడితే మాత్రం చల్లటి గాలి. అంటే ఈ అద్దం లేకపోతే ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. సో ఎండ ఎఫెక్ట్ అంత చూపిస్తుంది. ఇంత చల్లటి ప్రాంతంలో కూడా సన్బర్న్ అవుతుంది అంటే ఆలోచించుకోండి, ఇది ఒక డిఫరెంట్ ఫినామినా. బయట చలి ఉంది, లోపల కూర్చుంటే ఎండ పడినంత వరకు వేడిగా ఉంటుంది. బా డిఫరెంట్ అండి. ఇక్కడ ఇంకొక నది ఉంది, చూపిస్తా చూడండి.
చూసారు కదా, ఇది బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళది ప్రాజెక్ట్ విజయక్.
This is called Sangam influence, where meet two.